క్రీస్తునందు ప్రియమైన బెయేర్షెబా మినిస్ట్రీస్ సంఘ బిడ్డలందరికీ, ఈ పరిచర్యలను ప్రేమిస్తున్న వారందరికీ నా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నాము. దేవుని మహాకనికరం చేత ఈ 2025వ సంవత్సరంలో మన JAGANNADHAPURAM కేంద్ర మందిరం ఆవరణంలో, ప్రార్థనా మందిరంలో ఈ రాత్రి సంపూర్ణ రాత్రి ఆరాధన జరగబోతా ఉన్నది. గడిచిన రాత్రి జరిగిన విజ్ఞాపన ప్రార్థనలో ప్రభువు సెలవిచ్చారు, రేపు నేను మీ మధ్యన అద్భుతములు చేయబోతున్నాను, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ఈరోజు తన ప్రజల విషయమై దేవుడు తన ఆశ్చర్య కార్యాలను, అద్భుతాలను చేయబోతున్నాడు. అనేకులు దైవిక విడుదల పొందబోతున్నారు, దైవిక స్వస్థతలు పొందబోతున్నారు, బంధకాల నుండి, వ్యసనముల నుండి బయటకు రాబోతున్నారు. దేవుడు తన ప్రజల విషయమై అద్భుతములు చేయబోతున్నారు. ఇది వాస్తవం. దేవుని మహాశ్చర్య కార్యాలు మీ జీవితంలో అనుభవించడానికి మీరు కూడా ఆయన మహిమోన్నతమైన కార్యం పొందాలని ఆశపడితే ఈరోజు రాత్రి సరిగ్గా 8 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు జరుగుతున్న ఆరాధనలకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎగ్జాక్ట్లీ 8 గంటలకు ప్రారంభించబడుతుంది. 9 గంటలకు వర్తమానం ఉంటుంది. ఆ తదుపరి ఎక్కువ సమయం దేవుని సహాయం కొరకు వేడుకుంటూ మన అవసరాల విషయమై దేవుని మీద ఆధారపడి ప్రార్థనలు చేయబోతున్నాం. తత్ఫలితం ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఘనమైన కార్యాలు, అద్భుత కార్యములు తన ప్రజల కొరకు చేయబోతున్నాడు. ఒక ఉన్నతమైన శక్తివంతమైన ఉపదేశం మీరు వినబోతున్నారు. JAGANNADHAPURAM కేంద్ర మందిరం అందు ఇది జరగబోతుంది. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. తప్పక రండి, తప్పక రండి. ప్రార్థనాపూర్వకంగా కొన్ని గంటలు మీ ఇంటికాడో, మీ సమీపంలో ఉన్న మందిరంలోనో కొన్ని గంటలు మీరు ప్రార్థనలో ఉండి ఈ రాత్రి ప్రభువా నీ వాక్యం ద్వారా, నీ సేవకుని నోటి మాట ద్వారా మీరు నన్ను దర్శించండి అని చెప్పి ప్రార్థన చేస్తూ సిద్ధపడి ప్రార్థన మందిరానికి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ, ఈ విషయాన్ని మీ గ్రూపులకు, మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేసి మీరే అనేకులను దేవుని సన్నిధికి నడిపించడానికి తోడుకురమ్మని, ఎంతో సమయాన్ని, ఎంతో ధనాన్ని లౌకికమైన వాటి కొరకు ఖర్చు పెడుతున్నాం. ఈ రాత్రి దేవుని సన్నిధికి రావటానికి మీరే అనేకులకు సహకరించండి, అనేకులను తోడుకుని రండి, ఆత్మకార్యము చూడండి. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీ సోదరుడు సాల్మన్.